శ్రీ కీర్తిశేషులు డాక్టర్ దర్పల్లి వనజీవి రామయ్య గారి సంస్మరణ సభను ఏర్పాటు చేసినందుకు యావత్ టీకే సేవా కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్ని కుమ్మరి సంఘాలున్నా చేయలేనటువంటి ఒక పనిని వాళ్ళు వాళ్ళ భుజస్కంధాల పైన వేసుకొని చేసినందుకు వారందరినీ కూడా మీ యొక్క కరతాళ ధ్వనుల మధ్య మరొకసారి అభినందించవలసిందిగా కోరుతున్నాం. అయితే డాక్టర్ వనజీవి రామయ్య గారిని నేను మొట్టమొదటిసారి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్లో పెట్టినటువంటి సమావేశంలో కలవడం జరిగింది. వారు చెప్పిన మాట ఏంటంటే, రానున్న విపత్తులని మనము అంచనా వేయలేం కాబట్టి పచ్చని ప్రగతిని మాత్రం మనం అంచనా వేయాలి. ఆ అంచనాకు తగ్గట్టుగానే మనిషికి ఒక్క మొక్క నాటితే చాలు, కానీ నేను ఎన్ని సాధ్యమైతే అన్ని నాటుకుంటూ పోతున్నా అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. కరోనా కాలంలో నేను వనజీవి రామయ్య గారిని ఒకసారి గుర్తు చేసుకున్నా. ఎందుకంటే ఏ ఒక్క రుగ్మతలైతే కరోనా రూపంలో ప్రపంచాన్నే గడగడలాడించినాయో అటువంటి నేపథ్యంలో మన కులంలో పుట్టినటువంటి ఒక కుమ్మర ముద్దుబిడ్డ యావత్ సమాజానికి ప్రపంచానికి వృక్ష సంపద గురించి ఒక మెసేజ్ ఇచ్చినటువంటి వ్యక్తిగా నిలవడం మనకు గర్వకారణం, ఈ సమాజానికి గర్వకారణం, ఈ భారతదేశానికి గర్వకారణం అనేటువంటి విషయాన్ని నేను ఒకసారి గుర్తు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఆ తర్వాత కూడా రెండు సార్లు ఖమ్మం వెళ్ళేటువంటి పరిస్థితులు మిస్ అవ్వడం వల్ల వారిని కలవలేకపోయినా, కానీ ఆయన ఏ ఏ రోజైతే చనిపోయారో ఆ రోజు ఆ వార్త తెలుసుకొని బాగా చలించిపోయినా, కాకపోతే అసలు ఏం మెసేజ్ పెట్టాలి ఆయన గురించి నేను ఎక్కువ ఇంకా మాట్లాడింది ఏం లేదు, ఒక రెండు మాటలు తప్ప ఆయన గురించి నేను మాట్లాడింది లేదు, ఆయన నాతో మాట్లాడింది లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ కుమ్మరి సంఘాల యొక్క కాంట్రిబ్యూషన్ ఆయన యొక్క ప్రగతిలో ఎంత ఉందో నాకు తెలియదు, కానీ ఆయన పేరు చెప్పుకొని ఈ రోజు మనం సమాజంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం మాత్రం అంతే ఉంది అనేటువంటి ఆలోచన మాత్రం నేను చేస్తా. ఎందుకంటే ఇప్పటి వరకు మహనీయులు ఎంతో మంది మన కులంలో పుట్టారు, వారి యొక్క ప్రగతికి మన కుమ్మరి కుమ్మరులు కానీ కుమ్మరి సంఘాలు కానీ చేసినటువంటి పని ఎంత, ఎంతో కొంత ఎక్కడో మూలన ఉండుండొచ్చు, కాదని అనము, కాకపోతే ఎంత అనేది ఒక ప్రశ్నార్థకమైనటువంటి విషయం. అయితే ఇక ముందు మనము కూడా మన లోపల ఇటువంటి స్ఫూర్తి ప్రదాతలైనటువంటి వ్యక్తుల్ని ఏ రకంగా ప్రొజెక్ట్ చేస్తున్నామంటే, కేవలం ఈరోజు మళ్ళా పరిస్థితి ఇది ఘనమైనటువంటి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం మనం చేపట్టినందుకు సంతోషం. కానీ సోకాల్డ్ బీసీ సంఘాలు, సోకాల్డ్ ప్రజా సంఘాలు, సోకాల్డ్ రాజకీయ పార్టీలు ఇవన్నీ కూడా ఇంకా పద్మశ్రీ అవార్డు గ్రహీత, భారతరత్నకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు కొంతమంది నోబెల్ ప్రైజ్ కూడా అడుగుదామంటున్నారు. మరి మనందరం అడిగేటోళ్ళమే కదా, మనందరం సమాజంలో ఈ మెసేజ్ ఎందుకు తీసుకెళ్ళట్లేదు? కేవలం కుమ్మర వ్యక్తిగత ఎందుకు ఆపాదిస్తున్నాము? నేను ఎక్కడ మాట్లాడినా ఇదే విషయం మాట్లాడుతున్నా. మన కుమ్మర సంఘంలో కాదు, బీసీ సంఘాల సమావేశంలో, ఓసీ సంఘాల సమావేశంలో కూడా పోయినప్పుడు నేను ఒకటే విషయం చెప్తా, సమాజానికి ఎవరైనా హితం చేసినటువంటి వ్యక్తి ఉంటే వారి కులం అంటగట్టకండి దయచేసి. నీకు ఈరోజు కులం బలమా బలహీనతనా అంటే ఖచ్చితంగా మన కులం మాత్రం మనకు బలహీనతగానే మారుతుంది తప్ప బలంగా మారతలేదు. సమాజంలో ఏ విషయం ఈరోజు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది, కులము నీ బలము, కానీ సమస్త సమాజం నీ బలగం అనేటువంటి విధంగా మనం ముందుకు పోవాలి. కానీ కులమే బలము కులమే బలగం అనుకుంటే మాత్రం మనం ముంగడబడేటువంటి సందర్భాలు ఎక్కడ కూడా ఏ కోసాన్ని కూడా కనిపిస్తలేవు. ఇది మనము జీర్ణించుకున్నా జీర్ణించుకోలేకపోయినా, నమ్మినా నమ్మకపోయినా సమాజంలో ప్రాక్టికల్ గా మనం ఎక్స్పీరియన్స్ అవుతున్నటువంటి విషయం. ఇది గమనించి మనం ముందుకు పోవాలి. ఈరోజు రామయ్య గారిని మనం ప్రొజెక్ట్ చేయాల్సినటువంటి వేదిక ఇది ఒక్కటి మాత్రమే కాదు. బీసీ సంఘాలలో, ప్రతి బీసీ సంఘంలో ఎక్కడనో మన బీసీ ఎజెండా పట్టుకున్నటువంటి కాన్సెప్ట్ మీద మనం పోతున్నాం. మరి బీసీ కాన్సెప్ట్ లో మన మన వ్యక్తి బీసీ కదా, మరి ఏదో ఒకటి చేయాలి కదా అనేటువంటి ఆలోచన చేయండి. వారు ప్రోగ్రామ్ చేస్తారా చేస్తారా తర్వాత సంగతి, కానీ ఆ విషయాన్ని మనం తడితేనన్నా కనీసం ఈ సమాజంలో అరే కుమ్మరోళ్ళు ఇంకా ఉన్నారు అనేటువంటి ఉనికి, అదర్వైజ్ మన ఉనికికే ప్రమాదము. రాజ్యాధికారంలోకి రానటువంటి కులాలు, చట్టసభల్లోకి అడుగుపెట్టనటువంటి కులాలు, అడుగుపెట్టలేనటువంటి కులాలు చరిత్రలో అంతరించిపోయేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. ఈ రోజు రామయ్య గారు చనిపోయారు, ఇంకా కోటి మొక్కలు ఎవరు నాటుతారో నాకు తెలియదు, కానీ రేపు రాజకీయ క్షేత్రాల్లో చట్టసభల్లో ఒక కుమ్మరి అడుగు పెట్టకపోతే మాత్రం కుమ్మరి కులమే కనబడకుండా చేసేటువంటి దరిద్రమైనటువంటి దారుణమైనటువంటి విధ్వంసకరమైనటువంటి వ్యవస్థ ఆల్రెడీ సమాజంలో ఉంది. కాబట్టి ఈ విషయాలపైన మనం ఆలోచిద్దాం. వనజీవి రామయ్య గారి స్ఫూర్తి మనకు. ఇంకో విషయం చెప్తా, కోఇన్సిడెన్స్ చూడండి. సమాజంలో గొప్ప వాళ్ళు ఇద్దరు మన వ్యక్తులు, శాలివాహన గారు, మొల్ల జయ మొల్ల మొల్ల జయంతి చేస్తున్నాం మనం. ఈ ఇద్దరు జయంతులు ఒకటే నెలలో వచ్చినాయి, మార్చి నెలలో. ఈ రోజు సిద్ధప్ప వరకవి జూలై తొమ్మిది, వనజీవి రామయ్య గారు జూలై ఒకటి. ఈ రెండు కోఇన్సిడెన్స్ అంటే ఈ నలుగురులో ఏ ఒక్కరి పేరు తీసుకున్నా మనము, ఈ తెలుగు నేల మీద పుట్టినటువంటి వీళ్ళు యావత్ భారతదేశాన్నే కాదు ప్రపంచాన్నే కదిలించినటువంటి స్ఫూర్తి ప్రదాతలు. అరే వీళ్ళ గురించి మనం చెప్పడం కాదు, మిగతా సమాజం అంతా కూడా చెప్పాలి కదా. ఈ సమాజంలో పెద్ద పెద్ద బాధ్యతలు, పెద్ద పెద్ద మంత్రి పదవులు, ముఖ్యమంత్రులు ఎంతో మంది. పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయితే మనం ఏమనుకున్నాం, మన తెలుగు బిడ్డ అని మనం అంతా హక్కున చేర్చుకున్నాం. అరే మరి మనం కుమ్మరలోనే కుమ్మరి బిడ్డలు ఎవరు హక్కున చేర్చుకోవాలి అంటే వాళ్ళకో న్యాయం మనకో న్యాయమా? మనం ఇంకా ఎంతసేపు ఇక మనము భజన చేసుకుంటూనే ఉందామా? కాబట్టి ఇప్పటి నుంచి అన్నా కూడా జోకుడు సంఘాలు పోవాలి, జోపుడు సంఘాలు రావాలి. జోపడమే లక్ష్యం పెట్టుకోవాలి, జోపకపోతే ఏది అయితే లేదు. ఎక్కడ ఒక పదవి ఇచ్చే ఆలోచనలో కూడా కులాల వారీగాను మతాల వారీగాను ఎవరు డివైడ్ చేసి ఎక్కడ ఏ నిర్ణయాలు తీసుకుంటలేరు. మనం మాత్రం మన సంఘంలో ఫార్ములా పెట్టుకున్నాం, ఈ ఏజ్ వాళ్ళు ఉండాలి, ఇట్లాంటి వాళ్ళు ఉండాలి, గట్లాంటి వాళ్ళు ఉండాలి. ఇక మనకున్నంత సిస్టమేటిక్ ఇక సమాజంలో ఎవరికి లేదు. కానీ మనమే వెనకబడిపోతున్నాం మళ్ళీ. కానీ క్రమశిక్షణకు కానీ ఒక స్వాభావికంగా, విశ్వాసంగా, విశ్వాసపాత్రులుగా పనిచేయడానికి మాత్రం కుమ్మరులను మించినటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు అనేటువంటి మాత్రం విశ్వసించవలసినటువంటి సత్యం. కాబట్టి రానున్న రోజుల్లో వనజీవి రామయ్య గారి జయంతి రానున్న జూలై ఒకటో తేదీన కేవలం మన కుల సంఘాల ఆధ్వర్యంలో కాకుండా ప్రజా సంఘాలన్నిటి ఆధ్వర్యంలో సమాజంలో ఉన్న సమస్త కులాలను ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళందరి నోట మన వనజీవి మాట రావాలి అనేటువంటి విషయాన్ని నేను మీ అందరి ముందు ఈ పూట చెప్పదలుచుకున్నా. కాబట్టి ఈ విషయం చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.